Amaravati రాజధానికి మరో గుడ్ న్యూస్. అమరావతిలోనే టెక్నాలజీ సెంటర్ ఏర్పాటు చేయబోతున్నామంటూ సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టంగా ప్రకటించాడు. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ టెక్నాలజీ సెంటర్ని కొప్పర్తికి షిఫ్ట్ చేసి పడేశాడు. సరే, అక్కడన్నా ఈ మునాకొడుకు దాన్ని ఏర్పాటు చేశాడంటే అది లేదు. టెక్నాలజీ సెంటర్ అందుబాటులోకి వస్తే కేంద్రానికి చెందిన 10 ప్రభుత్వ రంగ సంస్థలు కూడా అక్కడ కార్యాలయాలు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఇంజనీరింగ్ చదివిన వారికి, ఐటీఐ చదివిన వారికి, పాలిటెక్నిక్ చేసిన వారికి, ఈ విద్యార్థులు అందరినీ చదువు అయిపోయిన తర్వాత జాబ్లోకి పంపించేందుకు, ఈ కంపెనీస్తో కనెక్టివిటీ చేసేందుకు, లైవ్ ప్రాజెక్టులు చేయడానికి ఈ టెక్నాలజీ సెంటర్ ఉపయోగపడుతుంది. సహజంగా ఏదైనా ఉద్యోగం కోసం వెళ్ళినప్పుడు నీకు ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతున్నాడు. అసలు నువ్వు ఎవడు ఉద్యోగం ఇస్తే కదా ఎవరికైనా ఎక్స్పీరియన్స్ వచ్చేది. సహజంగా కంపెనీ వాడు ప్రాజెక్టులు చేతిలోకి రాగానే ఆ ప్రాజెక్టు చేయగలిగిన వాడు ఇమీడియట్గా ఎవడు ఉన్నాడని చూసుకుంటాడు సహజంగా, అందులో తప్పలేదు. కానీ కాలేజీ నుంచి సర్టిఫికేట్ తీసుకుని బయటకు వచ్చిన వాడు ప్రాజెక్టులు చేయలేకపోతున్నాడు, మధ్యలో గ్యాప్ ఉంది. అందువల్ల ఈ టెక్నాలజీ సెంటర్లో లైవ్ ప్రాజెక్టులు చేపిస్తారు. దేశంలో అన్ని కంపెనీస్, ఈ IT companies, technology companies, engineering companies ఏవైతే ఉన్నాయో అక్కడ లైవ్ ప్రాజెక్టులు ఈ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని ఫైనల్ ఇయర్లో ఉన్న విద్యార్థులతో చేయిస్తారు. దీనివల్ల వారికి ఇటు లైవ్ ప్రాజెక్టులు చేసే కెపాసిటీ వస్తుంది. తర్వాత చదువు అయిపోగానే వెంటనే జాబ్లోకి వెళ్ళిపోవచ్చు. ప్రత్యేకంగా మధ్యలో శిక్షణ తీసుకొని కొత్త కొత్త కోర్సులు చేసి మరలా ఒక 2-3 సంవత్సరాలు అటు ఇటు ఇన్స్టిట్యూట్ల చుట్టూ తిరిగి ఆ టైం వేస్ట్ చేసుకునే అవకాశం అవసరం ఉండదు. ఈ టెక్నాలజీ సెంటర్ కాన్సెప్ట్ అనేది గతంలో ఈ స్కిల్ డెవలప్మెంట్ నుంచి పుట్టుకొచ్చింది. అయితే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అక్కడ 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 వందలాది సెంటర్లు పెట్టడం వల్ల ఏ సెంటర్లో కూడా సరైన సదుపాయాలు కల్పించలేకపోతున్నారు. చిన్న చిన్న స్కిల్స్ అయితే డెవలప్ చేయొచ్చు. ఏది AC mechanic, fridge mechanic, washing machine mechanism, అలాంటి చిన్న చిన్న అయితే డెవలప్ చేయొచ్చు. కానీ లైవ్ ప్రాజెక్టులు, IT ప్రాజెక్టులు అన్నీ ఒక చోట చేయాలంటే ఆ కంపెనీస్ వచ్చి వీళ్ళతో దగ్గరుండి ఆ పని చేయించుకోవాలి, ఆ పని పూర్తి కావాలి, వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చినట్టు అవ్వాలి. దీనివల్ల ఈ టెక్నాలజీ సెంటర్ ఇటు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి బయటకు వస్తున్న విద్యార్థులకి, ఎవరైతే పెద్ద పెద్ద IT ప్రాజెక్టులు చేస్తున్న కంపెనీస్, పెద్ద పెద్ద టీసీఎస్, ఇన్ఫోసిస్, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలకి మధ్య ట్రైనింగ్ సెంటర్ లాగా నిలబడి లక్షలాది మందికి ఉపాధి కల్పించేందుకు ఈ సెంటర్ ఉపయోగపడుతుంది. రాబోయే కొద్ది రోజుల్లో దాదాపు 12,000 కోట్ల రూపాయల వ్యయంతో అమరావతిలోనే ఈ టెక్నాలజీ సెంటర్ను ఏర్పాటు చేయబోతున్నామని చంద్రబాబు నాయుడు స్పష్టంగా ప్రకటించారు. అయితే ఆ సెంటర్ ఏ గ్రామ పరిధిలో వస్తుంది అనే వివరాలు మరింత సమాచారం అందిన తర్వాత మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.